నమస్తే, welcome to RVMC. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో తెలుగుదేశం, janasena, అదేవిధంగా bjp ఈ మూడు పార్టీలు కూడా ప్రభంజనం సృష్టించాయి. ఏకదాటి మెజార్టీతో జనాలకు సైతం ఊహకందనేటువంటి ఫలితాలు ఇచ్చాయి. అదే ఫలితాలు అంటే ఫలితాలు కాదు, అదే దుష్ఫలితాలు ఈ వైసీపీ పార్టీ కూడా ఇచ్చాయి. కేవలం పదకొండు సీట్లకే why not why one seventy five అంటూ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ధీమాగా ఉన్నారో, మరి ఆయన ధీమాని బ్రేక్అవుట్ చేస్తూ కేవలం ఆయన గ్రాఫ్ని ఈ రాష్ట్రంలో పదకొండు సీట్లకే పరిమితం చేశారు ఈ రాష్ట్ర ప్రజలు. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్రం అంతా కూడా ఒక పెద్ద చర్చ ఏంటంటే ఓటమికి కారణం ఏంటి అనేది ఒకటి. రెండు, సరే ఏదో ఓడిపోయాం, భవిష్యత్ ఏంటి, అసలు ఈ పార్టీ ఉంటుందా ఊడిపోద్దా, జగన్ గారు ప్రజల్లో ఉంటారా లేకపోతే అరెస్ట్ చేస్తారా? ఆల్రెడీ ఓ పక్కన తెలుగుదేశం భారీ మెజార్టీ రావడంతో పాటు chandrababu నాయుడికి అదృష్టవశాత్తు కేంద్రంలో చక్రం తిప్పే అవకాశం కూడా దక్కింది. మరి ఆయన రేపో మాపో ఎన్డీఏ కన్వీనర్ కూడా కాబోతున్నారు. ఈ నేపథ్యంలో మరి అటు రాష్ట్ర రాజకీయాలు, కేంద్ర రాజకీయాలు రెండు కూడా chandrababu నాయుడు గారి చేతుల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. మరి అవకాశం అంతా ఆయన చేతిలోకి వెళ్ళిపోయింది. మరి ఈ నేపథ్యంలో ఆయన అవకాశాన్ని ఏ విధంగా ఉపయోగించుకుంటారు? ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి మీద కక్ష సాధింపు ఉంటుందా? జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేస్తే ఉన్నది కాస్త కూస్తో పదకొండు మంది శాసనసభ్యులతో పార్టీని మేము ఏ విధంగా నడపాలి, అసలు ఈ పార్టీ మనుగడ ఏంటి, ఈ పార్టీ ముందుకు భవిష్యత్ ఏంటి, మా భవిష్యత్ ఏంటి అని వైసీపీ వాళ్ళు మల్లగుల్లాలు పడతా ఉన్నారు. మరి ఇందులో భాగంగానే ఈ మధ్య కాలంలో తూర్పుగోదావరి రాజానగరం సెగ్మెంట్లో ఓడిపోయినటువంటి jakkampudi raja విలేకరుల సమావేశం పెట్టి ఆయన ఏమన్నారంటే, ధనుంజయ రెడ్డి లాంటి ఒక ఆఫీసర్కి, అంటే ఒక ఆఫీసర్ అని కూడా అనలేదైనా, ఒక ఎందుకు పనిచేయనటువంటి ఒక అసమర్థ ఆఫీసర్కి ఆయన పెత్తనం ఇచ్చారు. మమ్మల్ని నేరుగా సీఎం గారితో మాట్లాడి మా సమస్యలు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు చెప్పుకునే అవకాశం దక్కడం లేదు. ఈ ధనుంజయ రెడ్డి వల్లే ఈ రాష్ట్రం సర్వనాశనం అయింది. జగన్మోహన్ రెడ్డి పోవన కారణం, మేమందరం కూడా పోవన కారణం ఈ ధనుంజయ రెడ్డి అనేటువంటి ఆఫీసర్ అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా చెప్పారు. అదేవిధంగా మండపేట సెగ్మెంట్లో ఓడిపోయినటువంటి thota thrimurthulu గారు కూడా మాట్లాడుతూ, మరి రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయంటే దానికి జగన్మోహన్ రెడ్డి కారణం. మరి రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకు పడిపోయి మేమందరం ఓడిపోయామంటే దీనికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా కుండబద్దలు కొట్టారు. దీన్ని బట్టి మనం చూస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీలోనే ఒక తిరుగుబాటు ఈ పార్టీ మీద, ముఖ్యమంత్రి మీద, అధిష్టానం మీద కూడా తిరుగుబాటు స్టార్ట్ అయింది. మరి ఇప్పుడున్నటువంటి ఈ పదకొండు మంది ఎమ్మెల్యేలు జగన్ గారు కూడా నిండుగా అండగా ఉంటారంటే ఉండే పరిస్థితి లేదు. ఇందులో కొంతమంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా chandrababu నాయుడు గారు కానీ pavan kalyan గారు కానీ సపోర్ట్ అయిపోయే పరిస్థితి, అటు భారతీయ జనతా పార్టీ కానీ వాళ్ళు సపోర్ట్గా వెళ్ళిపోతారు వాళ్ళు. సో ఈ నేపథ్యంలో మరి ఇటీవల కాలంలో మరి గత రెండు రోజుల క్రితం chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంటు పెద్ద వైరల్గా మారింది. ఆయన ఏమంటారంటే, జగన్ ప్రభుత్వంలో చాలా అక్రమాలు జరిగాయి, మైన్స్లో అక్రమాలు జరిగాయి, ఇసుకలో అక్రమాలు జరిగింది, వీళ్ళు లోన్స్ తెచ్చే విషయంలో కూడా నిబంధనలకు వ్యతిరేకంగా లోన్స్ తెచ్చేశారు, సంక్షేమ ఫలాలు కూడా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తప్పుదోవ పట్టించేశారు, సెంట్రల్ నుంచి తెచ్చినట్టు ఫండ్స్ కూడా వాళ్ళు సొంతానికి వినియోగించుకున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి ఇవన్నీ కూడా ప్రతిపక్షానికి తెలియని కొన్ని ఉన్నాయి, మీడియా కూడా తెలియని కొన్ని ఉన్నాయి. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పరిపాలన చేశారు కాబట్టి మేము దేన్ని వదలం, ఇవన్నీ తవ్వి తవ్వి తీస్తామని చెప్పేసి ఆయన అన్నారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో ఒక ఛార్జ్ షీటు కేసు ఫైల్ అయ్యే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. మరి ఇలా చూసుకుంటే ఇటువంటి స్టేట్మెంట్ల నడుమ ఈ వైసీపీ వాళ్ళు ఒక విధమైన ఆందోళన పడతా ఉన్నారు. మరి వీళ్ళలో కూడా ఓడిపోయిన వారు, అక్కడక్కడ నగ్గిన వారు, వీళ్ళందరూ కూడా వేరే పార్టీ వైపు దారి చూసే పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది. మరి ఇలా చూసుకుంటే అతి కొద్ది రోజుల్లోనే ప్రస్తుతానికి వైసీపీ పార్టీ ఖాళీ అయ్యే పరిస్థితి చాలా క్లియర్గా కనపడతా ఉంది.